Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. దేశమంతటా పువ్వులు పూసియున్నవి, పిట్టలు కోలాహలము చేయు కాలము వచ్చెను, పావురం స్వరము మన దేశములో వినబడుచున్నది. పరమగీతములు 2వ అధ్యాయము 12వ వచనము. కనుల పండుగ చేసే ప్రకృతి అందాలను ప్రదర్శిస్తూ, శ్రవణానందాన్ని కలిగించే సంగీత సునాదాలను వినిపిస్తూ, ప్రాణాత్మ దేహాలకు ఉల్లాసాన్ని ఉత్తేజాన్ని కలిగిస్తూ, మెత్తటి అనుభూతినిచ్చే ఆహ్లాదకరమైన వసంత ఋతువును ఆస్వాదించలేని హృదయం ఒక మొద్దుబారిన హృదయమే. వెచ్చటి సూర్యకిరణాలతో శరీరాలను పులకరింపచేస్తూ భూమిపైకి తనతో పాటు అద్భుతమైన మార్పులను తీసుకొచ్చే ఈ ఋతువుల రాణిని ఆహ్వానించిన మనసు ఒక నిర్జీవమైన మనసే. శీతాకాలం ప్రకృతి అందాలను పూర్తిగా మంచుతో కప్పేస్తుంది. ఎముకల్ని కొరికేసే చలితో శరీరాన్ని వణికింపచేస్తుంది. శక్తినంత హరించి వేసి మనల్ని నిర్వీర్యం చేస్తుంది. ఆ సమయంలో మనలోని చురుకుదనమంతా తరుక్కుపోగా బిక్కమొహాలు వేసుకుని నాలుగు గోడల మధ్య ముడుచుకొని కూర్చుంటాం మనం. ప్రకృతి అంతా శీతాకాలపు దుస్తుల్లో వికృతంగా కనిపిస్తుంది. కానీ వసంతం అడుగు పెట్టగానే ప్రకృతి అందాలన్నీ ఒక్కసారిగా పురివిప్పి నాట్యం చేస్తాయి. చెట్లని చిగురించి మొగ్గు తొడగడం ప్రారంభిస్తాయి. పచ్చని పచ్చిక బయళ్ళు, మెల్లగా వీచే చల్లని పిల్లగాలులు, పక్షుల కిలకిల రావాలు, కోకిల గానాలు, పరిమళాలను వెదజల్లే అందమైన రంగురంగుల పుష్పాలు. ఆహా, మనసుకి మధురానుభూతినిచ్చే వసంతం నిజంగా ఋతువుల రాణి. కానీ జీవితం ఎప్పుడూ ఒకేలా ఉంటే విసిగేయదు. జీవితంలో అన్ని రకాల అనుభవాలుండాలి, అన్ని రకాల అనుభూతులు కూడా ఉండాలి. అందుకే సృష్టికర్త సుఖం తర్వాత కాస్త కష్టం కూడా పెడుతుంటాడు జీవితంలో. ఆహ్లాదకరమైన వసంతాన్ని అనుభవిస్తూ మనసు పరవశించిపోతున్న సమయంలో మెల్లగా గ్రీష్మ ఋతువు ప్రవేశిస్తుంది ప్రకృతిలోకి. అంతవరకు చల్లని కాంతి కిరణాలను ప్రసరింపచేస్తూ మనసుల్ని తనువుల్ని పులకరింపచేసిన సూర్యుడు ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి తన ప్రతాపమేంటో చూపించడం ప్రారంభిస్తాడు. మండే ఎండలు, వేడిగాలులు, చిరాకు పరిచే చెమటలు జీవితంపై విరక్తి కలిగిస్తాయి. కానీ దయామయుడైన దేవుడు మానవుడి కష్టాల్ని కలకాలం చూస్తూ ఉండలేడుగా. అందుకే మండే ఎండలకి విసిగిపోయిన మానవాళిపై తన ప్రేమ జల్లుల్ని కురిపించడం ప్రారంభిస్తాడు. చూస్తుండగానే వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. ఆకాశం మేఘావృతమవుతుంది. నింగి నుండి కురిసే చల్లని చిరుజల్లులు ప్రకృతిని పరవశింపచేస్తాయి. నింగిని నేలను ఏకం చేసే వరుణధారలు కొండల్ని కోనల్ని శుభ్రంగా కడిగి నిగనిగలాడేలా చేస్తాయి. చిరుజల్లుల తాకిడికి పుడమి పులకరించిపోతుంది. ఎండిన పొలాలు ఉన్నట్టుండి పచ్చిక బయళ్లుగా మారిపోతాయి. కొండల్లోంచి ఉధృతంగా జారే జలపాతాలు, కొండల నుండి పరవళ్లు తొక్కుతూ ప్రవహించే సుందరమైన సెలయేళ్లు, కడలి లోతులోకి కలిసిపోయేందుకు ప్రశాంతంగా పారే సువిశాలమైన నదులు, వినువీధుల్లో కనువిందు కలిగించే మెరుపు తీగలు, అందమైన రంగురంగుల ఆకాశ ధనుస్సు. ఈ అందాలను చూసి ఆనందంతో వయ్యారాలు వలుకుబోస్తూ పురివిప్పి నాట్యాలు చేసే అందమైన నెమళ్ళు, వీటన్నిటికీ తోడు పెనుగాలుల పరుగులు, తుఫాను బీభత్యాలు. ఆహా, సమ్మిళిత సరాగాల వర్ష ఋతువు ఎంత ఆహ్లాదకరమైనది! ఇక తెల్లటి ఆకాశంలో పండు వెన్నెలలా ప్రశాంతతను పంచిపెట్టే శరదృతువుని ఆస్వాదించని వారు ఎవరుంటారు? ఈ శరదృతువు అందించే చల్లని పిల్లగాలుల స్పర్శకి పులకరించిపోతూ చిగురించిన గుబురైన కొమ్మలను వీక్షిస్తూ, పువ్వుల గుబాళింపులకు తన్మయం చెందుతూ, శ్రావ్యమైన పక్షుల కిలకిల రావాలను ఆలకిస్తూ పరవశించిపోలేని మనసులు ఎవరుకుంటాయి? ఇక ప్రకృతిని ఒక్కసారిగా చల్లబర్చి ఒకవైపు ఆకాశం నుండి మంచును కురిపిస్తూనే మరోవైపు కష్టించి పండించిన పంటల్ని చేతికందించే హేమంతం, చెట్ల ఆకుల్ని రాలుస్తూ శరీరాన్ని వణికించే చలికి వీడ్కోలు పలుకుతూ మధురమైన అనుభూతులతో వసంతానికి స్వాగతం పలికే శిశిరం కూడా సృష్టికర్త మానవాళికి అందించిన ఆశీర్వాదకరమైన ఋతువులే. అందాల్ని ఆస్వాదించే కళాత్మకమైన మనసున్న సుందర చిత్రకారుడగు సృష్టికర్త మనల్ని సౌందర్యమైన ప్రకృతి అందాల మధ్యలో ఉంచాడు. కానీ మనలో ఎంతమంది మీ ఆ ప్రకృతి అందాల వైపు చూస్తున్నాం? ఎంతమంది మీ ఆ సౌందర్యాలను ఆస్వాదిస్తూ పరవశించిపోతున్నాం? ఎంతమంది మీ వాటన్నిటి కోసం సృష్టికర్తకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం? విలాసాలకు సుఖభోగాలకు లోనై నాలుగు గోడల మధ్య కూర్చొని సుందరమైన ప్రకృతి అందాల్లో సృష్టికర్త దాచి ఉంచిన ఆహ్లాదకరమైన ఆనందాల్ని మనం కోల్పోతున్నాం. ఆ ప్రకృతి సౌందర్యాల్లో నాట్యాలు చేస్తున్న పరమ చిత్రకారుడి నైపుణ్యత హస్తాన్ని మనం వీక్షించలేకపోతున్నాం. ఆ ప్రకృతి సోయగాల్లో సృష్టికర్త మన కోసం తెరిచి ఉంచిన పుస్తక పుటల్లోని అద్భుతమైన పాఠాల్ని నేర్చుకోవడంలో మనం విఫలమవుతున్నాం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.